పాకిస్తాన్ దగ్గర అణ్వస్త్రాలు ఉన్నాయంటూ అమెరికా మాజీ అధ్యక్షుడు Donald Trump చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టించాయి. ఈ ప్రపంచానికి అతిపెద్ద ముప్పు అణ్వస్త్రాలేనని ట్రంప్ అన్నారు. అందరూ భూతాపం, పర్యావరణాల గురించి మాట్లాడుతుంటారని, తను మాత్రం ప్రపంచ దేశాల దగ్గర ఉన్న ఈ న్యూక్లియర్ స్టాక్ ఫైల్స్ పెను విపత్తులుగా భావిస్తానని అన్నారు. ఆఖరికి పాకిస్తాన్ కూడా న్యూక్లియర్ వెపన్స్ ను అందిపుచ్చుకుంటుందంటూ పాకిస్తాన్ పై ట్రంప్ కాస్త చులకన భావంతో మాట్లాడారు. మిషిగన్ లో ఎన్నికల క్యాంపెయిన్ లో పాల్గొన్న ట్రంప్ తాను అధ్యక్షుడిగా ఉన్న సమయంలో మానవాళికి పెను విపత్తును తెచ్చి ఈ అణ్వస్త్రాలపై తానే స్వయంగా నిఘా ఉంచేవాడినని అన్నారు. ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఆఖరుకు పాకిస్తాన్ కూడా తన స్టాక్ ఫైల్స్ పెంచుకునే పరిస్థితికి వచ్చిందంటూ వ్యాఖ్యానించారు. ట్రంప్ వ్యాఖ్యల నేపథ్యంలో ప్రపంచ దేశాల్లో న్యూక్లియర్ వార్ హెడ్స్ తయారు చేసుకుంటున్న దేశాలు, వాటి వద్ద ఉన్న నిల్వల గురించి డిబేట్ మొదలైంది. ముఖ్యంగా పాకిస్తాన్, చైనా సహా మన దేశంలో ఉన్న న్యూక్లియర్ స్టాక్ ఫైల్స్ గురించి ఇప్పుడు అంతా ఆరా తీస్తున్నారు. 2025 నాటికి 200 అణ్వస్త్రాలు సిద్ధం చేయడమే దాయాది దేశం పాక్ లక్ష్యంగా పెట్టుకుందని సమాచారం. నిజానికి ఆర్థిక పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా పాకిస్తాన్ తన అణ్వస్త్రాల తయారీని మాత్రం పక్కన పెట్టలేదు. 2023 సెప్టెంబర్ నాటికి పాక్ దగ్గర 170 వరకు వార్ హెడ్స్ ఉన్నాయని తెలిసింది. ఆ సంఖ్యను 2025 నాటికి 200కి చేర్చాలన్న లక్ష్యంగా ఆ దేశ అణు శాస్త్రవేత్తలు పనిచేస్తున్నారని అనేక నివేదికలు చెబుతున్నాయి. వాస్తవానికి పాక్ ఎన్నడూ తన న్యూక్లియర్ ప్రోగ్రాం గురించి ప్రపంచానికి వాస్తవాలు చెప్పలేదు. అందుకే పాకిస్తాన్ దగ్గర ఎన్ని ఉంటాయన్న విషయంలో నిర్ధారణ లేనప్పటికీ అవి సిద్ధం చేస్తున్న లాంచ్ ప్యాడ్స్ ఆధారంగా వీటిని అమెరికా అణు శాస్త్రవేత్తలు లెక్కలు కట్టారు. ప్రస్తుతం ఏడాదికి సుమారుగా 14 నుంచి 27 కొత్త వార్ హెడ్స్ ను ఆ దేశం డిప్లాయ్ చేయడానికి ప్రయత్నిస్తుంది. అయితే మన ఇంటెలిజెన్స్ విభాగానికి తెలిసి వాస్తవానికి ఏడాదికి కనీసం 5 నుంచి 10 వార్ హెడ్స్ సిద్ధం చేస్తుంటుందని అంచనాలున్నాయి. పాకిస్తాన్ దగ్గర అణ్వస్త్రాలను విడుదల చేయడానికి అనువైన యుద్ధ విమానాలు 36 మాత్రమే ఉన్నాయి. ఉపరితలం నుంచి లక్ష్యాలను ఛేదించే బాలిస్టిక్ మిసైల్ వ్యవస్థలు 6 వరకు ఉన్నట్లు న్యూక్లియర్ కాలం తెలిపింది. ఇంకా short range missiles Abdali, Ghaznavi, Shaheen, Nasar తో పాటు మీడియం రేంజ్ మిసైల్స్ అయిన ఘౌరీ, షాహీన్ 2 వంటి వ్యవస్థలు కూడా అందుబాటులో ఉన్నాయి. పాకిస్తాన్ తన దగ్గర ఉన్న అణ్వస్త్రాలతో మన దేశంలోని కీలక పట్టణాలపై దాడులు చేయగల సత్తాను పెంచుకుంటుంది. అదే మన దేశం విషయానికి వస్తే భారత్ దగ్గర ఈ జనవరి 2024 నాటికి 172 అణ్వస్త్రాలు ఉన్నాయి. భారత్ కూడా గగనతలం నుంచి గగనతల లక్ష్యాలు ఛేదించగల మిసైల్ వ్యవస్థలు కలిగి ఉంది. వాటితో పాటు ఉపరితలం నుంచి గగనతలంలో ఉన్న వాటిని పేల్చే క్షిపణులు, ఖండాంతర క్షిపణులను కూడా సిద్ధం చేసుకుంది.
భారత్ తన అణ్వస్త్రాలను పాకిస్తాన్లోని ప్రధాన నగరాలన్నిటితో పాటు చైనాలోని అనేక నగరాలను లక్ష్యంగా చేసుకుని వాటిని రూపొందించింది. భారత్ ఎప్పుడూ తన అణ్వస్త్రాలను శాంతి కోసమే ఉపయోగిస్తుంది. చైనా దగ్గర కూడా 500 వరకు అణ్వస్త్రాలు ఉన్నాయి. ఈ మూడు దేశాలు అమెరికా, రష్యా, యూకే, ఉత్తర కొరియా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ తో కలిసి అణ్వస్త్ర కూటమిలో భాగమై ఉన్నాయి. ఏటా వాటి దగ్గర ఉన్న అణ్వస్త్రాల లెక్కను ఎప్పటికప్పుడు Stockholm International Peace Research Institute సిప్రీని అందించాల్సి ఉంటుంది. 2023లో ఈ అణ్వస్త్రాలు తయారీకి పాకిస్తాన్ $1 బిలియన్ ఖర్చు చేసింది. అంటే ఓవైపు జనం తినడానికి తిండి దొరకని పరిస్థితుల్లోనూ నిమిషానికి $1924 ఈ ప్రోగ్రాం కోసం వెచ్చించింది. 2023లో ఆ మొత్తాన్ని దేశంలో ఉన్న పేదల కోసం ఖర్చు పెడితే గోధుమ పిండి ప్యాకెట్ల కోసం లారీల వెంట పరుగులు పెట్టే దుస్థితి వచ్చి ఉండేది కాదని అంటున్నారు పరిశీలకులు. ఇదే సమయంలో భారత్ కూడా $2.7 బిలియన్ ఈ న్యూక్లియర్ ప్రోగ్రాం కోసం వెచ్చించినట్లు నివేదికలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే 2024 నాటికి ప్రపంచవ్యాప్తంగా ఎన్ని అణ్వస్త్రాలు ఉన్నాయన్న విషయం చూద్దాం. 2024 జనవరి నాటికి సిప్రి దగ్గర ఉన్న స్టాటిస్టిక్స్ ప్రకారం ప్రపంచ దేశాల దగ్గర 12,221 అణ్వాయుధాలు ఉండగా వాటిలో 9,585 అస్త్రాలు ఇప్పటికే మిలిటరీకి హ్యాండ్ ఓవర్ అయ్యాయి. అంటే అవి పేల్చడానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. అవసరమైనప్పుడు మిలిటరీ వాటిని ఉపయోగించుకునేందుకు సిద్ధంగా ఉన్నాయని అర్థం చేసుకోవాలని సిప్రి వెల్లడించింది. వీటిలో 2,100 అణ్వస్త్రాలు ఖండాంతర క్షిపణుల రూపంలో ఉన్నాయని, అవి ఎప్పుడైనా ప్రయోగించడానికి వీలుగా సిద్ధంగా ఉంచారు. వీటిలో ఎక్కువ భాగం అమెరికా, రష్యావి కాగా చైనా కూడా వాటి తర్వాత స్థానంలో ఉంది. అమెరికా దగ్గర మొత్తం 3,708 అణ్వస్త్రాలు ఉండగా వాటిలో డిప్లాయ్ చేసిన వార్ హెడ్స్ 1,770. రష్యా దగ్గర 4,380 అణ్వస్త్రాలు ఉండగా వాటిలో 1,710 డిప్లాయ్ చేసి ఉంచారు. డిప్లాయ్ చేయడం అంటే ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్నాయని అర్థం. యూకే దగ్గర 225 ఉండగా ఫ్రాన్స్ దగ్గర 290 అణ్వాయుధాలు ఉన్నాయి. ఉత్తర కొరియా దగ్గర 50 అణ్వస్త్రాలు ఉండగా మధ్య ప్రాచ్యం మొత్తాన్ని శాసిస్తున్న ఇజ్రాయెల్ దగ్గర 90 వరకు అణ్వస్త్రాలు ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. వాస్తవానికి న్యూక్లియర్ స్టాక్ పైల్స్ పెంచుకోవడంపై ఓ నిఘా వ్యవస్థను, వాటిని కట్టడి చేసేందుకు చేపట్టిన చర్యలు ఓ కొలిక్కి వచ్చిన సమయంలోనే ఉక్రెయిన్ యుద్ధం, గాజాపై ఇజ్రాయెల్ దాడులు మొదలయ్యాయి. దాంతో పరిస్థితి మళ్లీ మొదటికి వచ్చింది. నిజానికి ఏ దేశమో తమ అణ్వస్త్రాల సంఖ్యను ఖచ్చితంగా చెప్పకపోవచ్చు. వచ్చిన సమస్యలా పాకిస్తాన్ లాంటి దేశంలో ఇబ్బడి ముబ్బడిగా అణ్వస్త్రాలు పోగైతే వాటిని ఉగ్రవాదుల చేతుల్లోకి చేరకుండా నిరోధించడం చాలా కష్టమైన పనిగా ఉంటుంది. అది ఎప్పటికైనా ఓ ప్రమాదంగానే ఉంటుందని అంటున్నారు నిపుణులు. America, Russia, Britain, France, China, Bharat, Pakistan, ఉత్తర కొరియా, ఇజ్రాయెల్లు తమ ఆయుధ నిల్వలను నిరంతరం ఆధునీకరించుకుంటున్నాయి. కొన్ని దేశాలు గత సంవత్సరం అణ్వాయుధాలను తీసుకెళ్లడానికి కొత్త వ్యవస్థలను ఎంచుకున్నాయి. సిప్రీకి అందిన ఆ రిపోర్ట్ మేరకు 2024 జనవరి నాటికి ప్రపంచంలో సుమారు 12,221 వార్ హెడ్లు ఉన్నాయి. వీటిలో 9,585 ఆయుధాలను అవసరమైతే వాడటానికి నిల్వ చేశారు. 2023 జనవరిలో చైనా ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం 410 వార్ హెడ్లు ఉన్నాయని, కేవలం ఏడాది కాలంలో అంటే 2024 జనవరి నాటికి వాటి సంఖ్య 500కి పెరిగింది. రానున్న కాలంలో వీటి సంఖ్య మరింత వేగంగా పెరిగే అవకాశం ఉందని సిప్రి తెలిపింది.
ఈ రోజు 500 వార్ హెడ్లుండగా 2030 నాటికి ఈ సంఖ్య రెట్టింపు అవుతుందని సిప్రి రిపోర్ట్ చెబుతుంది. చైనా క్షిపణుల్లో కొన్నిటికి అణు వార్ హెడ్లు కూడా అమర్చి ఉండవచ్చు. అయితే అగ్రరాజ్యాలతో పోల్చుకుంటే చైనా ఆయుధాల నిల్వ చాలా తక్కువేనని చెప్పాలి. భారత్, పాకిస్తాన్, ఉత్తర కొరియాలు తమ క్షిపణులను న్యూక్లియర్ వార్ హెడ్లతో సన్నద్ధం చేసే దిశగా కదులుతున్నాయి. ఇప్పటికే రష్యా, ఫ్రాన్స్, అమెరికా ఈ పని చేస్తుండగా తాజాగా చైనా కూడా అదే దారిలో ఉంది. ఇది వార్ హెడ్ల విస్తరణను మరింత వేగవంతం చేస్తుంది. అయితే ట్రంప్ చేసిన తాజా ప్రకటనతో మన దేశం పాకిస్తాన్ విషయంలో అలర్ట్ అయింది. అమెరికాలోని ప్రముఖ అణుశాస్త్రవేత్తల లెక్కల ప్రకారం పాకిస్తాన్ వద్ద ప్రస్తుతం ఉన్న 170 అణ్వాయుధాలను ప్రత్యేక మిలిటరీ బేస్లలో భద్రపరిచారు. వాటిని ఇలాగే పెంచుకుంటూ పోతే 2025 నాటికి పాకిస్తాన్లో అణ్వాయుధాలు 200కు చేరే అవకాశం ఉంది. అణు వార్ హెడ్లను మోసుకెళ్లగలిగిన మిసైల్స్, అందుకోసం ఉపయోగించే మొబైల్ లాంచర్లను ఇస్లామాబాద్ కు పశ్చిమం వైపున ఉన్న కాలా చిక్నా దాహర్ పర్వత ప్రాంతంలో నేషనల్ డిఫెన్స్ కాంప్లెక్స్ లో అభివృద్ధి చేస్తున్నారు. ఈ కాంప్లెక్స్ రెండు భాగాలుగా ఉన్నట్లు శాటిలైట్ చిత్రాలు చెప్తున్నాయి. పశ్చిమ ప్రాంతంలో మిసైల్స్, రాకెట్ ఇంజిన్లను అభివృద్ధి చేయడం, వాటిని ఉత్పత్తి చేయడంతో పాటు పరీక్షించడం కూడా చేస్తున్నారు.